ఏర్పాటు మండలంలో డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేయాలి వెల్తురు మండలంలో డిగ్రీ కళాశాలను మరి ఈరోజు అఖిల భారత విద్యార్థి సభక ఏఐఎస్ఏ ఆధ్వర్యంలోనే మళ్ళీ మండల మహాసభ నిర్వహించుకుంటున్నాం ఈ మండల మహాసభ సందర్భంగా మేము తెలియజేసేది ఒకటి ఈ రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ మండలంలో కానీ విద్యారంగ సమస్యలు నెలకొన్నాయి అనేక పాఠశాలలు కళాశాలలో కానీ హాస్టల్లో కానీ ఎక్కడ దొంగలు అక్కడే ఉంటే ఈరోజు ఆస్తులు చూస్తే కనీసం త్రాగునీరు మరుగుదొడ్డ సమస్యలు ఎక్కడ ఉన్నటువంటి అక్కడే ఉన్నాయి అదేవిధంగా మధ్యాహ్నం పోయిన ప్రభుత్వ చూనే కళాశాల రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల పట్టణంలో పెడుతుంటారు కనీసం జగన్మోహన్ రెడ్డి పెట్టలే అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కనీసం మరి ఇప్పటికీ విద్యార్థులను చూసుకొని మధ్యాహ్నం పోయడం ప్రభుత్వ డిగ్రీ ప్రభుత్వ చూనే కళాశాల మధ్యాహ్నం పోయిన అమలు చేయాలి అదే విధంగా ప్రభుత్వ డిగ్రీ కళాశాల వెల్లూర్తి కృష్ణగిరి మండలాలు దగ్గరగానే ఉన్నాయి కనీసం ఇంటర్మీడియట్ అయిపోతే కనీసం డిగ్రీ పోవాలంటే కర్నూలుకో టోన్కో వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అందుకోసమే డిగ్రీ కళాశాల ఎందుకు ఏర్పాటు చేయండి చాలా మంది మహిళలు దూర ప్రాంతాలకు వెళ్ళలేక తల్లిదండ్రులు బడికి పంపేయలేక ఇండ్ల కాడ పెట్టాల్సినట్టు పరిస్థితి ఏర్పడుతుంది కనీసం ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించే వెల్లూర్లో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలి విధంగా హాస్టల్ కూడా మహిళలకు హాస్టల్ కూడా ఏర్పాటు చేసి విద్యార్థులు ఆదుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వ పైన తక్షణమే వెల్లూర్ల ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలి అదేవిధంగా అమ్మాయిలకి మేనేజ్మెంట్ హాస్టల్ ఏర్పాటు చేయాలి అదే విధంగా పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ అదే విధంగా ఒడి నాన్న ఒడి అంటున్నారు వీటిని కూడా పక్కడ అమలు చేయాలని చెప్పేసి ఈరోజు పెద్ద ఎత్తున మళ్ళీ మండల మహాసభలో మేము హెచ్చరిక చేస్తున్నాం ఇప్పుడు కేవలం శాంతియుతంగా ర్యాలీ చేస్తే ఇప్పుడు మన జూలై కళాశాలలో మరి బహిరంగ సభ నిర్వహించుకుంటామని మీడియా తెలియజేస్తున్నాం